కొలనుపాక గ్రామంలో ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో పోలీస్ కిష్టయ్య వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో మలిదశ ఉద్యమ నాయకుడు, తెలంగాణ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య పదిహేనవ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పూలే, అంబేద్కర్, చాకలి ఐలమ్మ, తెలంగాణ తల్లి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ముదిరాజు సంఘ నాయకులు సిద్ధిరాములు, నాగరాజు, శంకరయ్య, సిద్ధులు, పలువురు వక్తలు మాట్లాడుతూ ట్యాంక్ బండ్పై పోలీస్ కిష్టయ్య విగ్రహాన్ని పెట్టాలని, ప్రభుత్వ పరంగా వర్ధంతి సభలు నిర్వహించాలని వారు ఈ సందర్భంగా కోరారు. నీతి నిజాయితీకి మారుపేరు ముదిరాజులని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్, కనకరాజు, అంజయ్య, ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ కిష్టన్న వర్ధంతికి పురస్కరించుకొని వచ్చిన ముదిరాజు కులస్తులకు, బహుజన నాయకులకు అందరికీ నాయక నమస్సుమాంజలు. ముఖ్యంగా తెలంగాణ అమరవీరులకు ఈరోజు మనం పాదాభివందనం చేసే రోజు కాబట్టి మన ముదిరాజులు అంటే నమ్మకము అన్నిటికీ ఒక విధి విధి విధానంగా ఉంటారు. ముదిరాజు అంటే సముద్రానికి ఎదురే చేపను పట్టే విధానం నమ్మకం. ముదిరాజు అంటే ఒక అన్ని విధాల సహాయ సహకారం అందించే విధానం. ముదిరాజు అంటే ఒక రాష్ట్రానికి రాష్ట్రాన్ని రావాలని ప్రాణత్యాగం చేసిన వ్యక్తి పోలీస్ కిష్టన్న. డిసెంబరు రెండు వేల తొమ్మిదిన డిసెంబరు ఫస్ట్ రోజు మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు పోలీస్ కిష్టన్న. అందుకే ఈరోజు పోలీస్ కిష్టన్న జ జయంతిని, వారి వర్ధంతిని, పదిహేనవ వర్ధంతిని పురస్కరించుకొని ఈ ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం తెలుసుకుంటూ ముగించుకుంటాం.
పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి ముదిరాజ్ బంధువులందరికీ నా నమస్కారం. ముదిరాజులు అంటే ఎలాంటి త్యాగాలకైనా వెనుకాడకుండా తన జాతి కోసం తెలంగాణ ప్రాధమాన ఆవేశంతో తన సర్వీస్ రివాల్వర్ తోటి కాల్చుకొని చనిపోయి తెలంగాణ మలిదశ ఉద్యమానికి నాంది పలికినటువంటి పోలీస్ కిష్టయ్య గారికి ఈ సందర్భంగా నమస్సుమాంజలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
పోలీసు కిష్టన్న పదిహేనవ వర్ధంతి సందర్భంగా మన ముదిరాజు బంధువులు అందరూ వచ్చినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా త్యాగం అంటేనే ముదిరాజులది. ఫస్ట్ ఇంజనీర్లు కూడా ముదిరాజులే. ఎందుకంటే ఆ చేపలు పట్టాలంటే అది దొరకదు. ఎంత టెక్నిక్ పట్టాలంటే ఆ రోజులోనే వెయ్యి సంవత్సరాల కింద కూడా చేపలు పట్టి వలేసారంటే వల వల అల్లాలంటే టెక్నిక్. ఫస్ట్ ఇంజనీర్లు కూడా ముదిరాజులని మీ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంకోటి, పోలీస్ కిష్టన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పెట్టాలి. ప్లస్ అధికారికంగా ప్రభుత్వం అధికారికంగా పోలీస్ కిష్టన్న వర్ధంతిని చేయాలని కోరుకుంటున్నా. ఇంకోటి చిన్న వినపము, ఎట్లాగో మన అందరు ఉన్నారు కాబట్టి ఇవాళనే మన అది పండుగ సాయన్న విగ్రహం గురించి మాట్లాడి కొబ్బరికాయ కొట్టి ఒక నెలలో డిసెంబర్లో కంప్లీట్ చేసి జనవరిలో ఓపెన్ చేసుకుంటే బాగుంటుందని పోలీస్ కిష్టయ్య విగ్రహాన్ని ఎలా అయితే సహకరించారో మన పండుగ సాయన్న విగ్రహాన్ని కూడా అందరూ మీకు సహకరిస్తారని కోరుకుంటున్నా. ఏది ఏమైనా మన అందరం ఐక్యంగా ఉండి మన సమస్యలు ముందుకు తీసుకొస్తే ఎంత పెద్దవాళ్ళో దిగొస్తారు. మన అందరం ఐక్యంగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఈ అవకాశం.
ఉద్యమంలో తెలంగాణ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ వర్ధంతి సందర్భంగా కొలనుపాక ముదిరాజ్ యూత్ మరియు కొలనుపాక పెద్దమ్మ ముదిరాజ్ యూత్, కొలనుపాక ముదిరాజ్ సంఘాలు కలిసి చే ఘనంగా ఈరోజు వర్ధంతి నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి సభ్యులకు, బహుజన నాయకత్వానికి, వీడికి వచ్చిన పుర ప్రముఖులకు, ప్రతి ముదిరాజ్ సభ్యులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాగే ప్రతి వర్ధంతికి విజయవంతంగా చేసి మన ముదిరాజ్ సమైక్య ఐక్యతను చాటి మన పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ తెలంగాణ కోసం చనిపోయిన తొలి అమరుడు కాబట్టి ప్రభుత్వం కూడా గుర్తించి తన వర్ధంతిని అధికారికంగా నిర్వహించవలసిందిగా తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము ముదిరాజ్ సంఘం తరఫున.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.